మాం చ యో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. ఓ అర్జున, ఎవడు అవ్యభిచారి భావముతోనూ భక్తి యోగము చేతను నన్ను సేవించునో అతడే ఈ గుణములన్నింటినీ దగ్ధమొనర్చగలుగును. ఇక ఇందు నేను ఎవరో, నా భక్తి అననేమియో అవ్యభిచారి భావము అననేమియో చెప్పవలసి ఉన్నది. ఓ అర్జున, నీకు నేను చెప్పునదేమన్నా రత్నప్రకాశమును రత్నమును ఒక్కటియే అగు రీతిని ఈ విశ్వమునందు నేను ఉన్నాను. లేదా పాతాళమునకు అర్థము నీరు, బిలమునకు అర్థము ఆకాశము, మాధుర్యమునకు అర్థము చక్కెర, లేదా జ్వాలకు అర్థము అగ్ని, లేదా దళమునకు అర్థము కమలము, కొమ్మలు ఫలములు మొదలగువాని అర్థము వృక్షము, హిమరాశి యొక్క అర్థము హిమాలయము, తోడుకొనిన పాల యొక్క అర్థము పెరుగు అగు రీతిని ఈ విశ్వము యొక్క అర్థము కూడా నేనే అగుదును. అనగా నేనే ఈ విశ్వమునగుదును. చంద్రస్వరూపమును గురించి తెలుసుకొనుటకై చంద్రబింబమును చీల్చనక్కరలేని రీతిని, లేదా పేరుకొనిన నేతిని కాచి మరిగించకపోయినప్పటికీ అది నెయ్యియే అగు రీతిని, కంకణమును కరిగించకపోయినప్పటికీ అది బంగారమే అగు రీతిని, బట్ట మడత విప్పకపోయినప్పటికీ అది దారపు పోగుల సమూహమే అగు రీతిని, కుండను బ్రద్దలు కొట్టినప్పటికీ కూడా అది సదా మట్టితో ఏర్పడినట్టిదే అగు రీతిని ఈ విశ్వమంతయు కూడా నేనే అయి ఉన్నాను. కావుననే ముందుగా ఈ విశ్వభావనను నాశమునర్చిన పిమ్మట నేను లభింతునని అనుట సరైనది కాదు. ఏలనన ఈ సమస్తము నేనే. ఈ విధమైన జ్ఞానమును కలిగి ఉండుట నా అవ్యభిచార భక్తి అగును. ఇట్టి జ్ఞానమునందేమాత్రము కొరత కలిగినను అది వ్యభిచారమే అగును. కావుననే సమస్తములగు భేదభావములను విడనాడి సంపూర్ణమైన ఏకాగ్ర మనస్సుతో తన సహితముగా నన్నెరుంగవలెను. ఓ అర్జున, బంగారు గింజను బంగారము పైన పెట్టినప్పుడు దాని యందు ఏ విధమగు భిన్నత్వమును కలుగనేరదు. ఇదే విధమున జగత్తును తనకు భిన్నమైనట్టిదిగా అంగీకరించుట తగదు. తేజస్సు నుండి బయల్వెడలి మరల తేజస్సునందే లీనమగు తేజోభాగమును కిరణము అందురు. ఆత్మస్వరూపము కూడా ఈ కిరణముల వంటిదే. పృథ్వీతలమున సూక్ష్మ కణములుండు రీతిని లేదా హిమాలయమున హిమకణములుండు రీతిని నాయందు అహం ఉన్నది.
నీవీ సంగతిని చక్కగా జ్ఞప్తియందుంచుకొనుము. అలా ఎంత చిన్నదైనప్పటికీ అది సముద్రమునకు భిన్నమైనట్టిది కాదు. ఇదే రీతిగా నేను కూడా ఈశ్వరునకు భిన్నమైనట్టిది కాదు. ఈ విధమగు ఏకత్వభావముతో కూడియున్న దృష్టి యొక్క ఆనందపూర్ణ వృత్తినే నేను భక్తి అందును. ఈ ప్రఫుల్లత దృష్టియే సమస్త జ్ఞానసారము, యోగ సర్వస్వమునై ఉన్నది. సాగరమునకు మేఘములకు మధ్యను అఖండ ధారావృష్టి కలుగుట వలన అవి రెండును ఒకటిగా కాన్పించు రీతిని ఓ అర్జున ఈ ఉల్లాసపూర్ణ దృష్టి కూడా ఉండును. నూతి ముఖమును ఆకాశమునకు కలుపుటను ఏ విధమగు అతుకు లేదు. అయినప్పటికీ అవి రెండును ఒకటిగా కలిసి ఉండును. ఇదే విధమున జ్ఞానియగునట్టి పురుషుడు కూడా ఏ విధమగు అతుకును లేకుండానే ఆ పరమపురుషునితో కలిసి ఉండును. ప్రతిబింబము మొదలుకుని బింబము వరకు సరళ రూపమున ప్రతిభ వ్యాపించి ఉండు రీతిని ఈ సోహం వృత్తి ఒకమారు ఏర్పడినప్పుడు మానవుడా వృత్తి సహితముగా తనంత తానే పరమాత్మతత్వమున విలీనుడైపోవును. ఉప్పుగల్లు ఒకమారు సముద్రమున పడి కరిగిపోయిన తరువాత దాని కరిగిపోవుట అంతముందు రీతిని, లేదా ఓ అర్జున తృణమును కాల్చివేచిన పిమ్మట ఆ అగ్ని కూడా తనంత తానే చల్లారిపోవు రీతిని ఒక పర్యాయము జ్ఞానము వలన భేదబుద్ధి నశించినప్పుడు ఆ జ్ఞానము కూడా మిగిలి ఉండదు. అంతటా నేను పరుడను లేక ఆవలనున్నాను అనడి కల్పన కూడా నశించును. భక్తుడీవల లేక ఇచ్చట ఉన్నాడు అనడి భావము కూడా నశించును. ఈ రెంటికి గల మూల శాశ్వత ఏకత్వము మాత్రమే అప్పుడు మిగిలి ఉండును. ఓ అర్జున, ఈ రీతిని బ్రహ్మైక్యాలింగనము కలిగినప్పుడు ఇక గుణములను జయించుటను మాటయే మిగిలి ఉండదు. మర్మజ్ఞుడవగు అర్జున, ఈ స్థితినే బ్రహ్మత్వము అందురు. ఈ బ్రహ్మత్వమే నా భక్తులకు లభించును. ఈ ప్రపంచమున ఈ విధమగు భక్తుని పతివ్రతా స్త్రీ వలె ఈ బ్రాహ్మీ స్థితి సేవించును. నదులలో వేగముగా ప్రవహించు నీటికి సముద్రము తప్ప మరే ఉపయోగకరమైన ప్రదేశము లేనటుల జ్ఞానపూర్ణ దృష్టితో నన్ను సేవించువాడు బ్రహ్మత్వ స్థితిచే సుశోభిల్లకుండా ఉండనేరడు. ఈ బ్రహ్మత్వమునే సాయుజ్యము అందురు. దీనినే చతుర్థ పురుషార్థమగు మోక్షము అందురు. నన్ను సేవించుటే బ్రహ్మత్వమును పొందదగు సాధనమని ఎరుంగుము.
ఇంత మాత్రముననే నేను సాధనామాత్రుడనని తలంచబోకుము. నీ మనస్సున బ్రహ్మ ఎన్నడును నాకు భిన్నుడు కాడు అను భావము జనించవలనను తలంపుతో నీకు నేను చెప్పుచున్నాను. బ్రహ్మణో హి ప్రతిష్ఠాహం అమృతస్య వ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. ఓ అర్జున, బ్రహ్మకు అర్థము నేను, మరి ఈ విధమగు శబ్దములన్నింటి అభిప్రాయము నేనే అగును. మర్మజ్ఞుడువగు అర్జున, చంద్రుడు అతని మండలము ఇవి రెండును భిన్న భిన్న పదార్థములు కాని విధమున నేను మరియు బ్రహ్మమునందు అణుమాత్రమైన భేదము లేదు. ఏ వస్తువు శాశ్వతము, అచలము, స్పష్టము, ధర్మస్వరూపము, ఆనందమయము, అపారము మరియు ఏకమేవా ద్వితీయమో కోరికలన్నింటినీ విడిచి వివేకము ఏ పదమును పొందునో, ఏది జ్ఞానమునకు పరమసీమయో అదంతయు నేనే. భక్త పక్షపాతియు భక్తులకు సాయపడునట్టివాడును అగు శ్రీకృష్ణ భగవానులు ఈ రీతిని అర్జునునకు చెప్పుచుండిరి. ఇది విని ధృతరాష్ట్ర మహారాజు ఇట్లనెను: ఓ సంజయ, ఈ సంగతులన్నింటినీ నిన్నెవరునూ అడుగలేదు. అట్టి స్థితిలో ఈ నిరర్ధక విషయములన్నింటినీ ఎలా చెప్పుచుంటివి? నా మనస్సునందు ఈ సమయమున గల చింతను ముందుగా నీవు తొలగించుము. ముందుగా నాకు నా దుర్యోధనుని విజయవార్తలను వినిపించుము. ఈ మాటలను విని సంజయుడు తన మనమునందు ఇటులనుకొనెను: జయమును గురించిన వార్తలు అటుండనిమ్ము. ధృతరాష్ట్రుడు చెప్పిన ఈ మాటలు సంజయునకు మనస్సునందు అంత ఆశ్చర్యమును కలిగించెను. అతడు తన మనస్సులో, అయ్యో, ఈతని మనస్సునందు భగవానుని పట్ల ఎంత ద్వేషము కలదు! అయినను కృపాళుడగు ఆ భగవానుడు ఈతనిని అనుగ్రహించుగాక. ఈతడు వివేకమనడి ఔషధపానమునర్చి మోహమనడి మహారోగమును నివారణమునర్చుకొనుగాక అని అనుకొనెను. అతనికి యోచన స్ఫురించినప్పుడు శ్రీకృష్ణార్జునుల సంభాషణమునందలి సంగతులను జ్ఞప్తికి తెచ్చుకొనుటలో అతని అంతఃకరణమున విలక్షణమగు ఆనందోద్రేకము కలిగెను. అందుచే అతడింకనూ పెంపొందుచున్న ఉత్సాహముతో శ్రీకృష్ణుని సంభాషణమును వివరించును. ఆ సంభాషణము యొక్క భావార్థమును మీకు నచ్చునటుల చెప్పుటకై ప్రయత్నింతును. ఓ శ్రోతలారా, శ్రీ నివృత్తినాథదాసుడగు ఈ జ్ఞానదేవుడు మీరిటుల శ్రద్ధయుంచుడు అని ప్రార్థించుచున్నాడు. ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే గుణత్రయ విభాగయోగో నామ చతుర్దశోऽధ్యాయః.